ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ Ammu bangaram. ఈరోజు సండే స్పెషల్ ఏంటో తెలుసా? మా ఇంట్లో ఇదిగో గంగబాయిల కూర అండ్ చికెన్. గంగబాయిల కూర చికెను. ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదు ఇట్లా. ఒకసారి ట్రై చేద్దాం. ట్రై చేసి తిన్నాక ఎట్లుంటుందో చెప్తా, ఓకేనా? గంగబాయిల కూర, చికెను, ఒక రెండు టమాటాలు వేసి ట్రై చేస్తా. తిన్నాక ఎలాగో చెప్తా, ఓకేనా? చూడండి మరి. ఇప్పుడు చికెన్ చూడు, మా ఆయన వాళ్ళ పిల్లలకి ఇష్టమని లెగ్ పీస్ కొట్టించుకొని వచ్చిండు. ఎంతమందికి ఇష్టం లెగ్ పీసులు అంటే?
అవును.
గంగవాయిల కూర చికెను రెడీ అవుతుంది. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. సండే కదా, మంచిగా రెస్ట్ చేస్తున్నా అని పడుకున్నా. పడుకొని ఇస్తారా మా ఆయన, లే లే తెల్లారిందిలే, అందరు పనికి పోతురు, డ్యూటీలో పోయిరు, అందరు ఇంకా పండుకురు, లేరు లేరని లేపిండు. సండే ఒక్కరోజే నేను ప్రశాంతంగా ఉండేది కొద్దిసేపు. రోజు మార్నింగ్ ఫైవ్కే లేస్తా. ఈ ఒక్కరోజున నిమ్మలంగా పండుకుందాం అనుకుంటే సెవెన్ థర్టీకి ఒకటే లేపుడు, లే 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 తెల్లారింది లే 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 లే. ఆడలకి ఎప్పుడు రెస్టే ఉండదు, ఆడల జీవితమే ఇంత. మొగల లైఫే బెటర్. మంచిగా వండి పెడతారు, వండి పెడతారు, మేము వండి పెడితే మంచిగా తింటారు, ఆర్డర్లు వేస్తారు, తింటారు, ఉంటారు కదా. మొగోళ్ళ లైఫే బెటరు. గంగవాయిల కూర హెల్త్కి మంచిదంట మా అమ్మ చెప్పింది. గంగవాయిల కూర టమాటా వేసి వండుతా, కాకపోతే చికెన్ ఎప్పుడు చేయలేదు. మా అమ్మకి అడిగి చేస్తున్నా, చేయొచ్చా మమ్మీ అని. ఏమైతే చేయొచ్చు, మంచిగా ఉంటుందని చెప్పింది. సరే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేస్తున్నా. తిన్నాక చెప్తా మీకు ఎలా కుదిరిందో కూర. టేస్ట్ ఉంటే ఇక సండే సండే ఇదే మా ఇంట్లో స్పెషల్ ఇక రోజు. మన హెయిర్కి మన కంటికి కూడా మంచిదంట గంగబాయిల కూర. ఆకుకూరలలో నాకు ఇష్టమైన కూర అయితే ఇది ఒక్కటే, గంగబాయిల కూర ఒకటి, తోటకూర ఒకటి ఇష్టం నాకు. పాలకూర ఒకప్పుడు ఇష్టం ఉండే కానీ ఇప్పుడు ఇష్టం లేదు. మళ్ళీ ఇంకో సైడ్ ఇగో ఇది అది కాకుండా ఇక లివర్ తెచ్చుకున్నాడు. లివర్ ఫ్రై చేయాలంటే ఇగో లివర్ ఫ్రై చేస్తున్నా. ఇదే మళ్ళీ కొడుకు కంట, కొడుకుకి ఇష్టం అని లివర్ ఫ్రై. మాకేమో గంగబాయిల కూర చికెను తెచ్చి పెట్టిండు పోయింది ఇక అదే అదే వండుతుందిలే అని. అట్లా ఉంటుంది మొగోళ్ళతోటి. పనులు చేయడానికి, ఇంట్లో పనులు చేయడానికి మాత్రం మేము కావాలి, ఇక వేరే విషయాలు మేము వద్దు.
మంచిగా తెచ్చింది వండి పెడితే నా పెళ్ళం మంచిది, నా పెళ్ళం బంగారం అంటారు. వండలేదనుకో ఇక ఉంటే చూడు శాపనార్థాలు, అబ్బా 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 ఇక తట్టుకోలేము ఇక ఆ మాటలు. ఇక అట్లా పెడతాడు ఇక మాటలు. మా ఆయనే కాదు, చాలా మంది ఉన్నారు అట్లా ఆడవాళ్ళు అనేటోళ్ళు. నేను చెప్తున్నా కొంతమంది చెప్తలేరు అంతే, అవునా కదా? నేనేమో చెప్పుకుంటున్నా, కొంతమంది చెప్పుకోరు. సండే మంచి రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, ఉత్తరప్పుడు ఎట్లా ఖాళీగా ఉండను, మంచి రెస్ట్ తీసుకుందామంటే ఒకటే లేపుడు, ఒకటే లే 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 తెల్లారింది లే. ఇంకా లేచి టీ పెట్టుకొని చాయ్ తాగినాం. ఇంట్లో పని అయ్యేసరికి ఈ టైం అయింది. ఇప్పుడు కర్రీ చేసేసి తిని కొద్దిసేపు పడుకొని మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ షాపు పోవాలి. ఇంకెక్కడుంది నాకు రెస్ట్. గుమగుమలాడే గంగవాయిల కూర చికెన్ రెడీ అయిపోయింది. గంగవాయిల కూర చికెన్ ఇగో అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ అదిరిపోతుంది, నోట్లే నీళ్ళు ఊరుతున్నాయి తినాలి తినాలని. Next liver fry, liver fry ready అయిపోయింది. లివర్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇక తినుడే ఇక. లివర్ ఫ్రై, గంగవాయిల కూర చికెన్ రెడీ అయిపోయింది. ఓకేనా, బాయ్. మరి మీరేం కర్రీ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. Bye. Liver fry chicken curry ready అయిపోయింది. తిన్నాము, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఓకేనా? సండే స్పెషల్ గంగబాయిల కూర చికెను అండ్ లివర్ ఫ్రై. బాయ్ మరి.